Nalgonda మా మామిడాల గ్రామంలో ఉన్న మా 142 సర్వే నెంబర్లో 15 ఎకరాల 24 గుంటల భూమి ఉంది. అందులో మాకు సగభాగం 8 ఎకరాల 24 గుంటలు రావాలి. ఇన్ని రోజులు మా పక్కన ఉన్న మా సడ్డకులు వీళ్ళందరూ కలిసి భూమిని ఆక్రమించుకుర్రు. అంటే ఆక్రమించుకొని ఈ భూమి మాది అని చెప్పేసి ఈ భూమి మమ్మల్ని రానిస్తలేరు. మా భూమి మాకు రావాలని మేము జిల్లా కలెక్టర్ని, ఎంఆర్ఓని అని కోరుతున్నాం. కాలతో వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ పుట్టించి మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి, మా వాళ్ళ సంతకాలు, మా చనిపోయారు మా మామలు, ఈ మా వాళ్ళ సంతకాలు ఇవి. కానీ వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఆ మొత్తం దొంగ పట్టాలు చేసుకొని వాళ్ళు మేము లబ్ధిదారులము, మా పొలం మాదే, మాకు రైతు బంధు పడుతుందని మా మీద రుబాబు చూపించి మా పొలం మీకు రాకుండా చేస్తున్నారు. మేము ఈరోజు వచ్చి మా పొలాన్ని మేము దున్నుకొని బోరేసుకొని దున్నుతున్నాం. కానీ మాకు కరెంట్ అందనీయకుండా, వాళ్ళతో ఎస్ఐ గారితో మాట్లాడనీయకుండా మీ భూమి మీకు పట్టాలను మీరు దున్నుకోమని చెప్పేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మీకు మాకు ఎలాగైనా మాకు సహాయం చేయాలని జిల్లా కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని మేము కోరుకుంటున్నాం.
బిల్ల కింద ఆడపిల్ల కుంకుమ పసుపు కింద 2 ఎకరాల భూమి ఇచ్చారు. భూమి ఇస్తే వేరే వాళ్ళ తీసుకొచ్చి మా మామ అవుటోడు అయ్యిండు, మా బామర్దులు అంతలో చనిపోయారు. చనిపోబట్టి అన్యాయం చేసి నేను భూమిని దున్నుతుంటే నన్ను నా భార్యను భూమి దున్నొద్దని ఎమ్మడి బడి కొట్టిరు సార్. ఎమ్మడి బడి కొడితే మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక భూమి అంతా ఆక్రమించుకొని ఇవాళ మాదని వేరే వాళ్ళని తీసుకొచ్చి 2 ఎకరాలు 3 ఎకరాలు అమ్ముకొని ఉన్న భూమి వాళ్ళు ఆక్రమించుకున్నారు సార్.
అబ్రామ్
మీకు సర్కారు గురించి కలెక్టర్ కోర్టు నుంచి మాకు ఒక సాయం.
ఇంకా మా భూమి మాకు అది మాకు కోరి ఇవ్వండి. మాది మా భూమి మా బావలు మా అంతా పంచుకొని వాళ్ళు అమ్ముకుంటుర్రు, అన్ని చేసుకుర్రు. మమ్మల్ని వస్తాకనే మమ్మల్ని ఎలా కొడుతుర్రు. మాది మాకు కావాలండి. దయచేసి న్యాయం చేయండి మమ్మల్ని.
మా భూమిని.